అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహాస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ధన ప్రవాహం నిరంతరాయంగా కొనసాగుతుంది. వివిధ మార్గాల నుండి డబ్బు చేతికి అంది మీ ఆర్థిక అవసరాలు తీరుతాయి. క్రీడా రంగంలో పోటీతత్వం పెరిగి మీరు వెనకబడుతారు. గాయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదవశాత్తు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. సమావేశాలలో మీ అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకోబడవు. ముఖ్యమైన చర్చలు వాయిదా పడతాయి. కుటుంబ సంక్షేమం కోసం పాటుపడతారు. మీ ప్రయత్నాలు ఫలించి అందరి ఆరోగ్యం బాగుంటుంది. వ్యాయామం చేయడం పట్ల ఆసక్తి చూపుతారు. మీ శారీరక దృఢత్వం మెరుగుపడుతుంది. మీలోని సృజనాత్మకత కొత్త పుంతలు తొక్కుతుంది. నూతన ఆలోచనలతో మీ రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. మీరు రాసే పుస్తక సమీక్షలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీ అభిప్రాయాలకు విలువ ఉంటుంది. కొన్ని పొరపాట్లకు పాల్పడే అవకాశం ఉంది. వాటి వల్ల కొంత నష్టపోవలసి వస్తుంది. మీ దృఢ సంకల్పంతో అనుకున్న పనులను పూర్తి చేస్తారు. మీ పట్టుదల మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. రాజకీయ రంగంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పలుకుబడి పెరుగుతుంది. మీరు మీ ప్రియమైన వారితో ఆత్మీయంగా ఉంటారు. బంధాలు బలపడతాయి. మానసిక శాంతి, ప్రశాంతత లభిస్తాయి. ధ్యానం లేదా యోగా సాధన చేయడం వల్ల మనసు నిర్మలంగా ఉంటుంది. మీ బంధుమిత్రులతో సంబంధాలు మరింత బలపడతాయి. పాత స్నేహితులను కలుసుకునే అవకాశముంది. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ప్రతి విషయంలోనూ ఈరోజు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకపోవడం మంచిది. పని ఒత్తిడి ఈరోజు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఈరోజు అనావశ్యకమైన గొడవలకు దూరంగా ఉండండి. చిన్న విషయాలకు పెద్ద సమస్యలు తెచ్చుకోవద్దు. సినిమా రంగంలో ఉన్నవారికి ఈరోజు నిరాశ ఎదురవుతుంది. అవకాశాలు చేజారిపోతాయి. వినోదం కోసం సినిమా చూడటం సమయాన్ని వృధా చేస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడంపై మీకు దృష్టి పెరుగుతుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు శక్తివంతంగా ఉంటారు. స్నేహితులతో సరదాగా గడపడానికి అవకాశాలు లభిస్తాయి. వారి సహాయం వల్ల పనులు సులభతరమవుతాయి. మంత్ర పఠనం వలన మానసిక శక్తి పెరుగుతుంది. మీ సంకల్ప బలానికి మంత్రం తోడ్పడుతుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త కోర్సులలో చేరతారు. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుంటారు. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. కార్యాలయంలో మీ పనితీరు ప్రశంసలందుకుంటుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆరోగ్యం పట్ల ఈరోజు మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరుల నుండి మంచి గౌరవం లభిస్తుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ తెలివితేటలను ప్రదర్శిస్తారు. మీ మానసిక చురుకుదనం పెరుగుతుంది. విద్యుత్ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. ఇంటి వద్ద విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగవచ్చు. కోచింగ్ మరియు శిక్షణ రంగాలలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త విద్యార్థులను ఆకర్షిస్తారు. ఇంజనీరింగ్ రంగంలోని వారికి కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. క్లిష్టమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. వాతావరణ మార్పుల వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీ కెరియర్లో పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. బీమా పాలసీల నుండి మీకు ప్రయోజనం లభిస్తుంది. బీమా క్లెయిమ్లు సకాలంలో పరిష్కారమవుతాయి. మీ వ్యక్తిత్వంలో కొత్త ఆకర్షణ పెరుగుతుంది. ఇతరులు మీ మాటలకు, ప్రవర్తనకు ప్రభావితమవుతారు. సోషల్ మీడియాలో మీరు పోస్టు చేసిన విషయాల వల్ల కొంత విమర్శలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈరోజు సామాజిక మాధ్యమాల నుంచి దూరంగా ఉండటం మంచిది. వైద్య సేవలు పొందడంలో ఆలస్యం లేదా అసమర్థత ఎదురవుతుంది. చికిత్సలో మార్పుల వలన ఆరోగ్యం మరింత ఇబ్బంది పడుతుంది. మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు ఏవీ ఫలించవు. ముఖ్యమైన సమావేశాలలో కొత్త పరిచయాలు ఏర్పడవు. ఈరోజు మీకు అంతులేని ఆనందం లభిస్తుంది. ప్రతి పనిలో సంతృప్తిని పొందుతారు. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన అంశాలపై మీరు దృష్టి సారించలేరు. నూతన ఆవిష్కరణలను అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. కళారంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. వారి ప్రతిభకు ప్రశంసలు వస్తాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. ఫోటోగ్రఫీలో మీరు అద్భుతమైన చిత్రాలను తీస్తారు. మీ నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. దైవ చింతనపై మనసు లగ్నం కాదు. పుణ్యకార్యాలలో పాల్గొనే అవకాశం కోల్పోతారు. మీ ప్రతిభ మరింత వృద్ధి చెందుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. ప్రేమించేవారికి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. వారి మధ్య బంధం మరింత బలపడుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం పెరుగుతుంది. ఈ నమ్మకంతో మీరు పెద్ద లక్ష్యాలను కూడా సులభంగా సాధించగలుగుతారు. నాట్యం వంటి కళలలో రాణించడానికి ఇది మంచి రోజు. ఈ రోజు మీ ప్రదర్శన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. శుభార్థ క్రియలలో పాల్గొనడం వలన మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఈ రోజు శుభప్రదంగా మొదలై ముగుస్తుంది. సముద్ర సంబంధిత వ్యాపారాలు లేదా పర్యటనలు విజయవంతమవుతాయి. విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రణాళికలు ఫలిస్తాయి. ఈ రోజు మీకు గ్రహాల అనుకూలత అధికంగా ఉంటుంది. మీరు చేపట్టే పనులలో విజయం సాధిస్తారు. అనుకోని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆర్థికంగా ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వర్క్షాపులలో పాల్గొని కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. జల వనరుల పెంపొందించే కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తారు. మీ పనిలో లేదా రచనలలో కూర్పు.
అద్భుతంగా ఉంటుంది. మీ ఆలోచనలు చక్కగా వ్యవస్థీకరించబడతాయి. సంగీతం ద్వారా మీకు ఆనందం, ప్రశాంతత లభిస్తాయి. మీ కళాత్మకత పెరుగుతుంది. స్టార్టప్లలో పెట్టుబడులు రిస్క్తో కూడుకున్నవిగా మారతాయి. కొత్త వ్యాపార ఆలోచనలకు నిధులు సమకూర్చడంలో ఆలస్యం జరుగుతుంది. మీరు ఇచ్చే లేదా తీసుకునే కౌన్సిలింగ్లో సరైన పరిష్కారం లభించదు. మానసిక సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. మత్స్య పరిశ్రమ వారికి లాభాలు పెరుగుతాయి. మత్స్య సంబంధిత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చరంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.